ఏమిటంటే దైవజనులు తండ్రి గారు చెప్తున్న మాట ఏమిటంటే, దీని బిడ్డలారా, పాపం అన్నది మనము లోబడిన దీని బిడ్డలారా శోధనల ఫలితమే.
ఆయ్
మనము లోబడిందే పాపము.
ఆయ్
పది రూపాయలకి లోబడావా నువ్వు పాపం చేసినట్టే.
ఆయ్ పాపం చేసి ఆ
దేవుని స్తోత్రం కలుగును గాక. ఎన్ని శోధనలు వచ్చినాను సాతాను దయ్యములు అవి దూరిన మనుషులు అక్రమకారులుగాను టక్కరి వారుగాను మారిపోదురు.
ఆయ్ ఆయ్
చూసారా? అలాగే మరి ఎవరైనను ఎప్పుడైనను ఎక్కడైనను ఎంత శోధించినను అది శోధనయే గాని పాపం కాదండి.
ఆయ్ అర్థమైంది.
అర్థమైందా? దేని బిడ్డలారా, మనం లోబడిపోతే పాపమండి.
పాపమే.
మనం లోబడిపోతే పాపము. మన శ్రమ పడితే ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎంత శోధన శోధించినాను శోధనే కాని అది పాపం కాదండి అది.
ఆయ్ ఆయ్
దేని బిడ్డలారా గమనించండి ప్రియ సహోదరులారా. అయితే మనము ఎక్కడ ఎప్పుడు పాపమునకు లోబడదమో చేసేదమో అప్పుడు అది పాపమగును.
ఆయ్
ఆమేన్.
ఎప్పుడు కూడా లోబడకూడదు ఎవరికి కూడా.
లోపల ఆయ్
ఏమండి, నువ్వు లోబడ్డావా పాపం చేసినవాడు అయిపోయినట్టే, పాపం చేసిన దాని అయిపోయినట్టే.
ఆయ్ ఆయ్
పాపమునకు ఎప్పుడు కూడా లోబడకూడదు. లక్ష రూపాయలు ఇస్తానన్నారు అన్నా, రెండు లక్షలు ఇస్తారన్నా, నీకు ఎంత డబ్బు ఇస్తానన్నా పాపమునకు నువ్వు లోబడకూడదు.
లోపడకూడదు.
దాని స్తోత్రం కలుగును కాక.
పాపం
అందుకే దైవజనులు అంటా ఉన్నారు ఏమని, ఎవరైనాను ఎప్పుడైనాను ఎక్కడైనాను ఎంత శోధించినాను అది శోధన అవుతుంది కానీ, నువ్వు
ఎవరైనా ఆయ్ ఆయ్ ఆయ్
పాపం
శోధన లోబడితే శోధన అవుతుంది కానీ పాపం అవుతుంది.
ఆ
మరి లోబడితేనో
పాపం అవుతుంది.
లోబడితే పాపమే పాపం.
పాపము. దేని బిడ్డలారా గమనించండి, లోబడితే పాపము, శోధిస్తే శోధనే గాని పాపము కాదు.
ఆయ్.
దేవుని మహిమ కలుగును గాక. ప్రియ సహోదరులారా.